నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఔషాపూర్లో వన మహోత్సవంలో భాగంగా ఇంటింటికి మొక్కల పంపిణీ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా పాల్గొని మొక్కల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ రాజేష్, అనురాగ్ కళాశాల విద్యార్థులు, కాంగ్రెస్ పార్టీ మాజీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కవాడి మాధవరెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జంగయ్య ముదిరాజ్, మున్సిపల్ మేనేజర్ వేణుగోపాల్ రెడ్డి, ఆర్పీలు ఏపీఎం నరసింహులు, మధు, రాజేష్, ఇంజనీర్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అన్నా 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 అరే అరే
మధు బాబు.
ఏ తమ్ముడు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ప్రస్తుతం వచ్చేసి మన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్టు vana mahotsavam కార్యక్రమంలో భాగంగా దాంట్లో మా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి వంద రోజుల కార్యక్రమం అనేది మేము మొదలుపెట్టామండి. ఇప్పుడు దానిలో భాగంగా ఇప్పుడు vana mahotsavam మనం ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో నుంచి వెళ్ళి మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే దగ్గర దగ్గర ఐదు వేల మొక్కల దాకా మేము నాటడం జరిగిందండి. అది కాకుండా ఇప్పుడు ఈ రోజు వచ్చేసి మన ముఖ్య అతిథిగా మన రాధికా గుప్తా మేడం అడిషనల్ కలెక్టర్ గారు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మా మున్సిపల్ సిబ్బంది మరియు ఆర్పీస్ మరియు అనురాగ్ యూనివర్సిటీ విద్యార్థులు అందరం కలిసి అధిక సంఖ్యలో మొక్కలను నాటడం జరుగుతుందండి. దీని ఈ ప్రోగ్రామ్ను మీరందరూ విజయవంతం చేయాలి. అండ్ ఇప్పటి వరకు ఐదు వేల దాకా నాటామండి. డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేసినాము. సో టార్గెట్ పెద్దగా ఉంది, అది అచీవ్ కావడానికి మేము శాయశక్తిలో మా మా సిబ్బందితో కలిసి మేమందరం కృషి చేస్తామండి. సో మీరందరూ కూడా సహాయక సహకారాలతో పాటు మేము చేస్తున్న మంచి పనులను అందరికీ చేరవేయాలనేసి కోరుకుంటున్నాము. Thank you అండి వచ్చినందుకు.